Hello guys, welcome to Souji small kitchen. ఈ రోజు ఎమ్మి ఎమ్మి బెల్లంతో చేసిన సేమియా పాయసంతో మీ ముందుకు వచ్చేసానండి. బెల్లంతో చేసిన సేమియా పాయసం ఎంత టేస్ట్గా ఉంటుందంటే మామూలుగా ఉండదండి. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మనం ఎక్కువ శాతం అయితే షుగర్తో చేసుకుంటాం ఈ సేమియా పాయసం అనేది. షుగర్ అస్సలు హెల్త్కి మంచిది కాదండి. షుగర్ ప్లేస్లో ఇలా బెల్లం వేసి చేసుకోండి, ఎంత బాగుంటుందో. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా హెల్త్కి చాలా మంచిదండి. పిల్లలైనా చాలా ఇష్టంగా తాగుతారండి ఈ సేమియా పాయసం అనేది. బెల్లంతో చేసుకున్నా కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. బెల్లంతో చేసిన సేమియా పాయసం అంటే చాలా మంది పాలు విరిగిపోతాయని చెప్పి బెల్లంతో సేమియా పాయసం అసలు చేయడమే మానేస్తారండి. అందుకోసమే షుగర్ వేసి చేస్తారు. అలా విరిగిపోకుండా పాలు అనేవి బెల్లంతో చేసిన సేమియా పాయసం అనేది చాలా టేస్ట్గా ఉండాలండి. ఇప్పుడు ఒక బౌల్ పెట్టుకోండి. బౌల్ హీట్ అయిన తర్వాత అందులో కొంచెం గీ వేసుకొని, గీ హీట్ అయిన తర్వాత అందులో సేమియా కూడా వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తేనే సేమియాలు అనేవి చాలా టేస్ట్గా ఉంటాయండి. అందుకోసమే సిమ్లో పెట్టి మాత్రమే బాగా ఫ్రై చేసుకోండి. అవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసి పక్కకు పెట్టుకొని ఇప్పుడు ఒక బౌల్ పెట్టుకొని దాంట్లో కొన్ని వాటర్ కూడా వేసుకోండి. వాటర్ అనేవి బాగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న సేమియాలు ఇందులో వేసుకొని ఆ వాటర్లో బాగా ఉడకనివ్వండి. ఆ సేమియాలని వాటర్లో బాగా ఉడకడం వల్ల మనకు సాఫ్ట్గా ఉంటాయి సేమియాలు, టేస్ట్గా ఉంటాయండి. అందుకోసమే సేమియాల్ని బాగా వాటర్లో ఉడకనివ్వండి. మనకు గీ వేసుకున్నాం కాబట్టి కొంచెం గీ అనేది పైకి వచ్చేస్తుందండి. అలా చూస్తున్నారుగా, అలా వచ్చేస్తుంది. టేస్ట్ మాత్రం బాగుంటుందండి. గీ వేసి కంపల్సరీ చేసుకోండి. ఇలా సేమియాల్ని వాటర్లో బాగా ఉడకనివ్వడం వల్ల మనకు సేమియా అనేది సాఫ్ట్గా ఉంటుందండి. అందుకోసమే ఇలా బాగా కలుపుకుంటూ ఈవెన్ ఒక ఫైవ్ మినిట్స్ అయినా సేమియాని వాటర్లో ఉడకనివ్వాలండి. మనం సిమ్లో పెట్టి మాత్రమే ఉడకనివ్వాలండి. హై ఫ్లేమ్లో పెడితే మొత్తం మాడిపోతుంది, సేమియాలు అస్సలు టేస్ట్గా ఉండవండి. అందుకోసమే సిమ్లో పెట్టి ఇలా కలుపుకుంటూ గ్యాస్ దగ్గరనే ఉండి ఇలా కలుపుకుంటూ బాగా ఉడకనివ్వండి. ఆ ఉడకడం వల్ల సేమియా అంతా కూడా సాఫ్ట్గా అయిపోతుందండి. చూస్తున్నారుగా, అందులో ఉన్న వాటర్ అంతా కూడా ఇంకిపోయి సేమియా అనేది కొంచెం గట్టిగా అయ్యేంత వరకు బాగా ఉడకనివ్వండి. అలా గట్టిగా అయిపోతేనే అందులో ఉన్న వాటర్ అంతా కూడా ఇంకిపోతేనే మనకు సేమియా అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి అండ్ సాఫ్ట్గా కూడా ఉంటుంది. చూస్తున్నారుగా, మొత్తం ఈ వాటర్ అంతా కూడా ఇంకిపోయాయి. ఇప్పుడు వాటర్ అంతా కూడా అబ్జర్వ్ చేసుకున్న సేమియాలు. ఇప్పుడు అందులో మనం బెల్లం వేసుకోవచ్చు. బెల్లం అనేది మీ స్వీట్నెస్కు తగ్గట్టు చూసుకొని వేసుకోండి. మీరు ఎక్కువగా స్వీట్ కావాలనుకుంటున్నా బెల్లం కొంచెం ఎక్కువగా వేసుకోండి. నార్మల్ స్వీట్ కావాలనుకుంటే బెల్లం అనేది చూసి కొంచెం తక్కువగానే వేసుకున్నా పర్వాలేదండి. ఇలా బెల్లం వేసుకున్న తర్వాత బెల్లం అంతా కూడా ఆ వాటర్లో కరిగిపోయేంత వరకు మనం ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలండి సేమియాని. బెల్లం ఇలా వేసినప్పుడు బెల్లంలోని వాటర్ కూడా బయటకు వచ్చేసి ఆ వాటర్లో కూడా సేమియా అనేది కొంచెం ఉడికిపోతుందండి. ఎందుకంటే బెల్లంలో కొంచెం లైట్గా వాటర్ అనేది ఉంటుంది కాబట్టి వేడికి బెల్లం అంతా కరిగిపోయి దాంట్లో ఉన్న వాటర్ అంతా కూడా బయటకు రావడం వల్ల ఆ వాటర్లో కూడా సేమియా అనేది మంచిగా ఉడికిపోతుంది. ఇప్పుడు మనం ఇలా తిన్నా కానీ చాలా బాగుంటుందండి ఈ సేమియాలు. సేమియా కేసరి లెక్క ఎంత బాగుంటుందో, చాలా అంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే మనం బెల్లం వేసి ఉడకబెట్టుకున్నాం కాబట్టి కొంచెం వాటర్లో కూడా ఉడికింది కాబట్టి సేమియా అనేది సాఫ్ట్గా అండ్ స్వీట్గా ఎంత యమ్మీగా ఉంటుందో. మీకు ఇలా కావాలంటే ఒక బౌల్లో పెట్టుకొని తినండి, చాలా బాగుంటుంది. ఇలా మొత్తం కూడా బెల్లం అంతా కరిగిపోయేంత వరకు బాగా కలుపుకుంటూ ఈవెన్ మనం మొత్తం చిక్కగా అయ్యి గట్టిగా అయ్యేంత వరకు కూడా బాగా ఉడికించుకోండి. అందులో ఉన్న వాటర్ అంతా వెళ్ళిపోయి మొత్తం సాఫ్ట్గా అయిపోయేంత వరకు సేమియా అనేది బాగా ఉడికించుకుంటేనే మనకు ఈ సేమియా పాయసం చాలా టేస్ట్గా ఉంటుంది. చూస్తున్నారుగా ఎంత గట్టిగా అయిపోయిందో. ఇలా గట్టిగా అయ్యేంత వరకు కూడా బాగా ఉడికించుకోండి. బెల్లంతో సేమియా పాయసం చేయాలనుకున్నప్పుడు మాత్రం ముందు పాలు వేయకుండా ఫస్టే బెల్లం వేసి ఉడికించుకోవాలండి. ముందు పాలు వేసి లాస్ట్లో బెల్లం వేస్తే మాత్రం పాలని విరిగిపోతాయండి. అలా పాలు విరిగిపోతే సేమియాలు అస్సలు బాగోదండి, తాగడానికైనా అస్సలు బాగోదు. అందుకోసమే ముందు బెల్లం వేసి బాగా ఉడికిన తర్వాత ఇలా గట్టిగా అయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసి రూమ్ టెంపరేచర్ వచ్చేంత వరకు చల్లార్చుకోండి. మరీ ఎక్కువగా చల్లార్చకుండా మామూలుగా రూమ్ టెంపరేచర్ వస్తే సరిపోతుందండి. అలా చల్లారిన తర్వాత మనం ఇప్పుడు కాసి చల్లార్చిన పాలను ఇందులో యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలండి. పాలనేవి యాడ్ చేసిన తర్వాత మీ థిక్నెస్కి తగ్గట్టు పాలనేవి యాడ్ చేసుకోవాలండి. మరీ థిక్గా కావాలనుకుంటున్నామో కొంచెం పాలు లైట్గా తక్కువగా యాడ్ చేసుకోండి. మీకు కొంచెం పాలు పాలుగా ఉండాలనుకుంటే మాత్రం పాలు అనేవి ఎక్కువగా యాడ్ చేసుకోండి. నేనైతే పాలు కొన్ని ఎక్కువనే వేసుకున్నానండి. ఎందుకంటే ఇలా మనకు పాలు ఎక్కువగా వేసుకోవడం వల్ల ఈ పాయసం అనేది బాగా చల్లగా అయిపోతే మొత్తం థిక్గా అయిపోతుంది. అందుకోసమే కొన్ని పాలు అనేవి మీరు కూడా కొన్ని ఎక్కువనే వేసుకోండి. చల్లగా అయిపోతే మాత్రం పూర్తిగా కొంచెం మనకు థిక్గా అయిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. ముందే మీరు థిక్గా చేసుకుంటే పాయసం అనేది పూర్తిగా చల్లారిన తర్వాత చాలా గట్టిగా అవుతుందండి. మీకు అలా గట్టిగా కావాలనుకుంటే మాత్రం మీరు అలా కొన్ని పాలు తక్కువనే వేసుకోవచ్చు. మరీ గట్టిగా ఉన్నా తినాలంటే తినాలనిపించదండి. నేనైతే కొంచెం గట్టిగా ఉంటే తినాలనిపించదని చెప్పి ఇలా పాలనేవి కొన్ని ఎక్కువనే వేసుకున్నాను. అది మీ ఇష్టం అండి. మీకు గట్టిగా వద్దు, కొంచెం మామూలుగా తిక్కుగా ఉంటే సరిపోతుంది అనుకుంటే మాత్రం ఇప్పుడు నేను చెప్పినట్టు చేసుకోండి. ఇలా మొత్తం కూడా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దాన్ని పక్కకు పెట్టుకొని ఇప్పుడు ఒక బౌల్ పెట్టుకోండి. బౌల్ హీట్ అయిన తర్వాత అందులో కొంచెం గీ వేసుకొని డ్రై ఫ్రూట్స్ని వేయించుకొని నేనైతే జీడిపప్పు అండ్ కిస్మిస్ వేసి వేయించుకుంటున్నాను. జీడిపప్పు కిస్మిస్ అనేది సేమియా పాయసంలోకి చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయండి. మీకు ఇంకా కావాలనుకుంటే పిస్తా అలాంటివి కూడా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. నేనైతే పిస్తా వేసుకోవట్లేదు, ఓన్లీ జీడిపప్పు అండ్ కిస్మిస్నే వేసుకుంటున్నాను. ఈ కిస్మిస్ జీడిపప్పు కూడా చాలా బాగుంటుందండి. సిమ్లో పెట్టి ఇలా బాగా ఫ్రై చేసుకోండి. ఇవి మాడకుండా చూసుకోండి, మాడిపోతే మాత్రం అస్సలు టేస్ట్ ఉండదు. అందుకోసమే మాడకుండా సిమ్లో ఇలా మంచిగా కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోండి. మనకు జీడిపప్పు అనేది గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది. కానీ కిస్మిస్ అనేది కొంచెం ఇలా లడ్డుగా అవుతుందండి. ఇప్పుడు మనం వేసినప్పుడేమో నార్మల్ సైజులో ఉంది కదా, మనకు కొంచెం ఫ్రై అయిపోతే కొంచెం ఈ లడ్డుగా ఉబ్బిపోయినట్టు అవుతాయండి. అలా లడ్డుగా అవగానే మనం గ్యాస్ ఆఫ్ చేయాలి, లేకపోతే మొత్తం మాడిపోతాయి అన్నమాట కిస్మిస్ అనేది. కిస్మిస్ అండ్ జీడిపప్పు గీలో బాగా ఫ్రై అయిపోయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసి ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న బెల్లం సేమియా పాయసంలో ఇవన్నీ కూడా అందులో వేసుకోవాలండి. చూస్తున్నారుగా, అలా వేసుకుంటే ఎంతో ఎమ్మి ఎమ్మి మనం బెల్లం సేమియా పాయసం అనేది రెడీ అయిపోయింది. మధ్య మధ్యలో ఇలా మనకు కిస్మిస్ అండ్ జీడిపప్పు తగులుతుంటే ఎంత బాగుంటుందండి, చాలా చాలా బాగుంటుంది. మనం చూడొచ్చు, మనం బెల్లంతో చేసినా కానీ సేమియా పాయసం అనేది కొంచెం కూడా విరిగిపోకుండా చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. అదే మనం మామూలుగా బెల్లంతో పాయసం చేస్తే విరిగిపోతుంది అని చెప్పి చాలా మంది టెన్షన్ పడతారు, కానీ కొంచెం కూడా విరిగిపోకుండా చాలా బాగా వచ్చింది. అది చల్లారుతున్న కొద్దీ మన బెల్లం పాయసం అనేది గట్టిగా అవుతుందండి. చూ చూడొచ్చు, ఇందాక మనం పాలు పోసినప్పుడు కొంచెం వాటర్ వాటర్ పాలు పాలుగా ఉన్నది, కానీ ఇప్పుడు చల్లారుతున్న కొద్దీ మనం అవి అన్ని ఫ్రై చేసి ఇందులో యాడ్ చేసే లోపే కొంచెం గట్టిగా అయిపోయింది. ఇంకా మనం కొద్దిసేపు చల్లారితే మాత్రం ఇంకా గట్టిగా అయిపోతుందండి. అందుకోసమే కొంచెం పాలు అనేది ఎక్కువగా వేసుకోవడం వల్ల మనకు చల్లారితే మాత్రం గట్టిగా అయిపోతుంది. కొంచెం కూడా విరిగిపోకుండా చాలా బాగా వచ్చిందండి బెల్లంతో చేసిన సేమియా పాయసం అనేది. మీరు కూడా ట్రై చేయండి. మన హెల్త్‌కి చాలా అంటే చాలా మంచిది. అండ్ టేస్ట్ కూడా చాలా యమ్మీగా ఉంటుంది. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా సరే అండి చాలా ఇష్టంగా తాగుతారండి. కంపల్సరీ ట్రై చేయండి. అలాగే మీకు గనక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.